మా రైతులందరికీ చాలా చాలా ఇబ్బంది అవుతుంది ప్రతి సంవత్సరం ప్రతి పంటకు చాలా ఇబ్బంది పడుతున్నాము దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకుని ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము మాకు ఎలాంటి దీము లేకుండా రోడ్డు నడి రోడ్ల మీద దిక్కు లేక ఎండల ఆరంగా క్షీణించి హాస్పిటల్ అవుతున్నాము దయచేసి మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని అధికారులకు ప్రభుత్వానికి కోరుకుంటున్నాం విలేజ్ నుంచి వడ్లు ఎండ పోసుకోవాలంటే మాకు బాగా ఇబ్బంది అవుతుంది ఏదైనా ప్రాబ్లం అయితే మొన్న రీసెంట్గా ఒకటి యాక్సిడెంట్ అయ్యింది ఆటో బోల్తా పడ్డది అదంతా మాకే భయం అవుతుంది మీద మా మీద పడుతుంది మనం మాకే భయం అవుతుంది మేము మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే మాకు ఇంటింటికి కళ్ళాలు ఏర్పాటు చేయాలని మేము ఒకటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము ఆ కంపల్సరీ ఏర్పాటు చేయాలి సార్ మా దాంట్లో మేము రోడ్ మీద రాకుండా మేము అటు నుంచి అటే మేము దండలా అటే అటే ఎండవెట్టుకుంటాము అటే అటు నుంచి అటే కంట పెట్టుకుంటామని ప్రభుత్వాన్ని తెలుగులో ఫాస్టెస్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది